ఇక చూస్తే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. పునర్వ్యవస్థీకరణలో అసెంబ్లీ నియోజకవర్గాలు దాదాపు ఇప్పుడు ప్రజెంట్ నూట పంతొమ్మిది నుంచి నూట అరవైకి పెరిగే ఛాన్స్ ఉన్నట్లు కూడా కేసీఆర్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. సో ఇదే నేపథ్యంలో ఎవరికి బీఆర్ఎస్ బీ ఫామ్ అందినా కూడా విజయం ఖచ్చితంగా సాధిస్తారంటూ కూడా కేసీఆర్ వ్యాఖ్యానించారు. ఇక త్వరలో అన్ని స్థానాల్లో పార్టీ కమిటీలు, పార్టీ జడ్పీ చైర్మన్లతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ ఆత్మీయ సమావేశంలోనే కేసీఆర్ కామెంట్ చేశారు. మహిళలకు కూడా ఖచ్చితంగా ప్రాధాన్యత కల్పిస్తామంటూ కూడా కేసీఆర్ చెప్పారు. సో ఒకసారి చూద్దాం, తెలంగాణలో బీఆర్ఎస్ తిరిగి అధికారంలోకి వస్తే మరో పదిహేను ఏళ్ళు ఖచ్చితంగా మనమే ఉంటామంటూ కూడా కార్యకర్తలతో ధైర్యాన్ని నింపుతున్నారని కూడా చెప్పవచ్చు. సో మాజీ సీఎం కేసీఆర్ చంద్రశేఖరరావు వ్యక్తం చేశారు. మరో రెండేళ్లలో నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ జరిగే అవకాశం ఉందని అన్నారు. ఇప్పుడు రెండు సంవత్సరాలు బట్టి దాదాపు ఇప్పుడు పంతొమ్మిది నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. నూట అరవైకి వెళ్ళే అవకాశాలు ఉన్నట్లు కూడా తెలుస్తా ఉంది. సో మహిళలు కూడా ఎక్కువ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. ఇక బీఆర్ఎస్ తరఫున ఎవరికి బీ ఫామ్ లో దక్కినా కూడా వాళ్ళు ఖచ్చితంగా గెలుస్తారంటూ కూడా ధీమా వ్యక్తం చేశారు. దీనికి తగ్గ ప్రణాళికలు ఏ విధంగా చేస్తారు, ఏ విధంగా ఉంటాయి రెండు సంవత్సరాల తర్వాత నుంచి, ఎందుకంటే రెండు సంవత్సరాల తర్వాత ఆ నూట అరవై పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి రెండు సంవత్సరాల తర్వాత చేస్తారా లేదంటే ఇప్పుడు నుంచి దాని యొక్క ప్రణాళికలు మొదలు పెడతారా అనేది కూడా తెలియాల్సి ఉంది. సో ఇక కేసీఆర్ మంగళవారం ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన జడ్పీ చైర్మన్ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారిని ఉద్దేశించి మాటలు మాట్లాడారు. ఇక కాంగ్రెస్ మీద ఎప్పట్లాగే తీవ్ర విమర్శలు గుప్పించారు. సో అవేంటో ఒకసారి చూద్దాము. పునర్ తెలంగాణ పునర్నిర్మాణం జరగాల్సి ఉందంటూ కూడా చెప్తున్నారు. తిరిగి బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా పార్టీ నేతలతో సమన్వయంతో పాటు ఓపిక అవసరం కూడా అంటూ చెప్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా కొంచెం కష్టపడితే మళ్ళీ మన అధికారం వస్తుంది. దాదాపు పదిహేను ఏళ్ళు కూడా మనందరూ కూడా అధికారంలో ఉంటూ కూడా కార్యకర్తలతో ధైర్యం నింపుతున్నారని చెప్పవచ్చు. ఇక సోషల్ మీడియా విభాగాన్ని కూడా పటిష్టంగా తయారు చేస్తామంటూ కూడా చెప్తున్నారు. ఆల్రెడీ కూడా కేటీఆర్ ఆల్రెడీ కూడా చెప్పారు, మేము సోషల్ మీడియాని వాడటంలో చాలా వెనకబడి ఉన్నాం, అందుకే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని కూడా ఓడిపోయిన తర్వాత కేటీఆర్ ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. ఖచ్చితంగా సోషల్ మీడియాని మేము వాడుకోలేదు, అంతగా మేము ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు కాబట్టి మేము ప్రభుత్వాన్ని మేము కోల్పోయామంటూ కూడా కేటీఆర్ ఆల్రెడీ చెప్పారు. ఏ నేపథ్యంలోనే ఆ పార్టీ అధినేత కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నారు, సోషల్ మీడియా విభాగాన్ని కూడా పటిష్టంగా తయారు చేస్తాం. మనం ఇప్పుడు డిజిటల్ ఉన్నాం కాబట్టి ఆ ప్రధాని మోదీ కూడా సోషల్ మీడియాని బాగా ఎలాగా వాడుకున్నారో మనందరికీ తెలుసు. ప్రజెంట్ ప్రభుత్వాలు రావాలన్నా కానీ ప్రభుత్వాలు కూలాలన్నా కూడా సోషల్ మీడియా అనేది చాలా వేదికగా మారింది. సో ఇదే నేపథ్యంలో కేసీఆర్ కూడా తెలుసుకున్నారు, సోషల్ మీడియా విభాగాన్ని ఖచ్చితంగా పటిష్టం చేస్తాము, పార్టీ నాయకులను సృష్టిస్తాం, నాయకులు పార్టీని సృష్టించరు. సో ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ మాట ఎందుకన్నారో కూడా మనం తెలుసుకోవచ్చు. పార్టీ నాయకులను సృష్టిస్తుంది అంటే బీఆర్ఎస్ పార్టీ కానీ ఇంకా ఏ పార్టీ అయినా కూడా పార్టీ నాయకులను సృష్టిస్తుంది కానీ పార్టీ నాయకులను సృష్టి నాయకులు పార్టీని సృష్టించినట్టు కూడా చెప్తున్నారు. సో అదేవిధంగా భవిష్యత్తులో సమర్థవంతమైన యువ నాయకత్వాన్ని తయారు చేస్తాం, అత్యున్నత పదవులు అనుభవించి ఇక పార్టీ నుంచి వెళ్ళిపోయిన వారి గురించి చెప్తున్నారు. అత్యున్నత పదవులు అనుభవించి పార్టీని విడుతున్న వారిని ప్రజలు అసహ్యించుకుంటున్నారు. నాలుగు రోజులు పదవులు లేకపోతే వాళ్ళు ఉండలేరా అంటూ కూడా కేటీఆర్ ఒక ప్రశ్న సంధిస్తున్నారు. అయితే ఇక ప్రజలు ప్రశ్నిస్తున్నారంటూ కూడా తెలియజేస్తున్నారు. ప్రజా జీవితాలు అడుగుపెట్టిన తర్వాత అధికారం ఉన్నా లేకున్నా ఆ నిజ ప్రజల కోసం పనిచేసే వాళ్ళు నిజమైన నాయకులంటూ కూడా కేసీఆర్ ఉద్ఘాటించారు. ఇక పిచ్చి పనులకు కాంగ్రెస్ అలవాటు అంటూ కూడా చెప్తున్నారు. ఇక ప్రజలతో చీత్కారాలు పొందే లక్షణం కాంగ్రెస్ పార్టీకి ఉంది. అధికారంలో వచ్చిన తర్వాత పిచ్చి పనులు చేయడం కూడా వారికి అలవాటే అని ఇక ఫ్లాష్ బ్యాక్ వెళ్తున్నారు కేసీఆర్. గతంలో ఆ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఇదే రీతిని వ్యవహరించింది. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో అన్ని రంగాలు కూడా సవ్యంగా అభివృద్ధి చేశామంటూ కూడా చెప్తున్నారు. ఇక తాగునీరు, శాంతి భద్రతలు, కరెంటు సమస్యలు రావడం బాధ కలిగిస్తుంది ప్రజెంట్ ఇప్పుడు. సో కేసీఆర్ ఆనవాళ్ళు చెరిపి చేస్తున్నామని చెప్తున్న తెలంగాణను కూడా చెరిపివేస్తారంటూ కూడా ఒక ప్రశ్న సంధిస్తున్నారు. అంటే రేవంత్ రెడ్డి ఆల్రెడీ అన్నట్టు కూడా కేసీఆర్ ను కూడా చెరిపివేస్తామంటున్నారు. సో ఇదే నేపథ్యంలోనే కేసీఆర్ ప్రశ్న వేస్తున్నారు. తెచ్చిన తెలంగాణను కూడా నేనే కదా తెలంగాణ తెచ్చింది, ఈ తెలంగాణను కూడా చెరిపివేస్తారా అంటూ కూడా కేసీఆర్ ప్రశ్నిస్తున్నారు. వైఎస్ అమలు చేసిన ఆరోగ్యశ్రీని, ఫీజు రీయింబర్స్మెంట్ పథకాలు కూడా నేను అమలు చేశాను. బట్ మీరు వచ్చేసరికి ఇక్కడ వ్యవస్థీకరణకు బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధుకు ఎగనామం పెట్టే ప్రయత్నం జరుగుతుందంటూ చెప్తున్నారు. సో వైఎస్ రాజశేఖర రెడ్డి ఇక్కడ ఉమ్మడి జిల్లాలో, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఏమేమైతే ఫీజు రీయింబర్స్మెంట్ కానీ అదేవిధంగా ఆరోగ్యశ్రీ కానీ ఏ విధంగా ఏర్పాటు చేస్తారో వాటిని అన్నింటినీ కూడా మేము అమలు చేసి ప్రజెంట్ మేము వెళ్ళిపోయే వరకు కూడా అమలు చేస్తూనే ఉన్నాం. బట్ ఇప్పుడు బీఆర్ఎస్ మాత్రం బీఆర్ఎస్ చేపట్టిన రైతు బంధుని ఎగనామం పెట్టేందుకు కాంగ్రెస్ కూడా ప్రయత్నిస్తున్నారు కూడా కేసీఆర్ అంటున్నారు. సో సాగు లెక్కలు ఇతరత్ర కారణాలు పరిగణలోకి తీసుకుంటే రైతు బంధు అమలు అవినీతి మొదలవుతుందంటూ కూడా ఒక బాధాకరమైన విశ్లేషణ అయితే ఇస్తున్నారు. ఖచ్చితంగా సోషల్ మీడియా మేము వాడుకోలేదు కాబట్టి వెనకబడి ఉన్నాము. ఖచ్చితంగా ఇప్పుడు సోషల్ మీడియా వాడతాము, యువక యువ నాయకులు కూడా తెస్తామంటూ కూడా చెప్తున్నారు. సో అదేవిధంగా పిచ్చి పరాకాష్ఠకు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఒక మారు పేరు అంటూ కూడా చెప్తున్నారు. సో ఎవరైతే ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి అందించిన పథకాలను మేమైతే కంటిన్యూ చేస్తాం, బట్ మా పథకాలు కానీ ఆ కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని అమలు చేయట్లేదు. ఆ ఏదో ఒక కారణాలు చెప్పి ఆ రైతు బంధు పథకాలు కూడా తీసివేసే కార్యక్రమాలు కూడా మొదలు పెట్టినట్టు కూడా చివాట్లు పెట్టినట్లు తెలుస్తోంది. సో ఇదంతా కూడా ఓవరాల్ గా చూస్తే ఖచ్చితంగా మళ్ళీ కార్యకర్తల్లో కూడా ఆ బలాన్ని నింపేది, ధైర్యాన్ని నింపేది కూడా కేసీఆర్ ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఆల్రెడీ కూడా ఫస్ట్ కేడర్ కొంతమంది గెలిచిన ఆరుగురు ఎమ్మెల్యేలు అయిపోయారు. ఇంకా ఓడిపోయిన ఎమ్మెల్యేలు కూడా ఒక్కొక్కరు కాంగ్రెస్ బాట పడుతున్న కార్యక్రమాలు కనిపిస్తా ఉంది. సో ఆ దాదాపు ఎన్నికలు జరిగి ఆ దాదాపు ఎనిమిది తొమ్మిది నెలలు అవుతుంది. ఇప్పుడే ఎంతమంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు, తర్వాత ఐదు సంవత్సరాల్లో ఎంతమంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోతారో కూడా తెలియదు, ఎంపీలు కూడా వెళ్ళిపోతారేమో తెలియదు. సో ఒక్క ఎంపీ సీట్ కూడా బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోలేదు గత పార్లమెంట్ ఎన్నికలు. సో ఇదే నేపథ్యంలో కేసీఆర్ అయోమయంలో పడి ఇక ఫస్ట్ కేడర్ ని వదిలేసి సెకండ్ కేడర్ అంటే జడ్పీ చైర్మన్ లో మిగిలిన కొంతమంది నేతలతో కూడా కేసీఆర్ సమీక్ష సమావేశం నిర్వహించి ఈసారి ఖచ్చితంగా మనమే అధికారంలోకి వస్తాం, ఇవన్నీ పాటించండి, పదిహేను ఏళ్ళు ఖచ్చితంగా మనం అధికారంలో ఉంటూ కూడా కేసీఆర్ కార్యకర్తలకు జడ్పీ చైర్మన్లు కూడా వాళ్ళు భరోసా కల్పించి ధైర్యం కల్పించే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. Stay with us.